Hi hello friends, welcome back to our YouTube channel Shivamruth moral stories. మన ఛానల్లో ఎంతో మంచి మోరల్ స్టోరీస్ ఉన్నాయండి. ఈ స్టోరీస్ వినటం వల్ల మీ కిడ్స్కి మంచి ఫన్తో పాటు గుడ్ హ్యాబిట్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి తప్పకుండా మా స్టోరీస్ చివరి వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయటం వల్ల స్టోరీస్ పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మరో మంచి మోరల్ స్టోరీలోకి వెళ్దామా? అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. ఆ జింక శరీరంపై పువ్వుల్లాంటి చారలతో ఉండి చర్మం మిలమిలా మెరుస్తూ చాలా అందంగా ఉండేది. ఇంకా ఆ జింక చాలా చురుకుగా ఉంటుంది. ఆ అడవిలో ఎంతో చురుగ్గా గంతులు వేస్తూ అడవింతా తిరిగేది. కానీ ఆ జింకకు తాను అందంగా ఉంటానని గర్వం ఎక్కువగా ఉండేది. ఒకరోజు అందమైన జింక అడవిలో నడుస్తూ ఉండగా దారి మధ్యలో ఒక నక్క ఎదురైంది. ఆ నక్కను చూసిన జింక
ఏ నక్క, ఏంటి నా దారికే ఎదురొస్తావా? నీకు ఎంత పొగరు
అని చాలా కోపంగా అంది. ఆ మాటలు విన్న నక్క కూడా వెనుకడుగు వేయకుండా
ఆ ఏంటి, నేను అడవిలోని దారిలో వెళ్తున్నాను. ఈ దారేమైనా నీ సొంతమా? ఈ అడవంతా మనందరికీ సొంతం. నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి?
అని తిరిగి అడిగింది.
నేను నీకంటే చాలా అందంగా ఉంటాను. అందరూ నన్ను చూడ్డానికి ఆరాట పడతారు. నేను నీకంటే గొప్ప. కాబట్టి నువ్వు నేను చెప్పిన మాట వినాలి.
అంటూ జింక మరియు నక్క చాలా గొడవ పడుతూ ఉన్నాయి. చివరికి నక్క కోపంతో
నేను నీ గర్వాన్ని, పొగరుని ఎలాగైనా తగ్గిస్తాను.
అంటూ అరుస్తూ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయింది. నక్క తన స్థావరాన్ని చేరుకొని
ఆ జింక నన్నే అడ్డుకుంటుందా? ఎలాగైనా ఆ జింక గర్వాన్ని అణిచివేయాలి. ఆ జింకను చూసి అందరూ అసహ్యించుకునేలా దాని చర్మాన్ని, శరీరాన్ని ఏదో ఒకటి చేయాలి.
అని అనుకుంటూ ఇలా ఎన్నెన్నో పథకాలు వేస్తూ ఉంటుంది. మరుసటి రోజు నక్క మళ్ళీ అడవిలోకి ఆహారం కోసం జింక ఉన్న స్థావరం వైపు నుండి వెళ్తుంది. ఆ సమయంలోనే జింక నక్కతో గొడవ పడిన మాదిరిగానే ఒక తోడేలుతో కూడా గొడవ పడుతుంది జింక. ఆ దృశ్యాన్ని దూరం నుండి గమనించిన నక్క గొడవ అనంతరం జింక అక్కడి నుండి వెళ్ళిపోగానే నక్క వెంటనే తోడేలు వద్దకు వెళ్ళింది.
చూడు మిత్రమా, నువ్వు జింకతో గొడవ పడటం నేను చూశాను. ఆ జింక చాలా పొగరుబోతు. అది అందంగా ఉంటుందని దానికి చాలా గర్వం ఉంటుంది. ఈ రోజు ఆ జింక నీతో గొడవ పడిన మాదిరిగానే నిన్న నాతో కూడా తగాదా పెట్టుకుంది. కాబట్టి ఆ జింక ఇప్పుడు నీకు శత్రువు, ఇంకా నాకు శత్రువు. పూర్వం నుండి ఉన్న సామెత ప్రకారం శత్రువుకు శత్రువు మిత్రుడు అవుతాడు అనే నానుడి ఉంది కదా. అందుకే ఇప్పుడు మనం మిత్రులం అవుదాం. మనం ఇద్దరం కలిసి ఆ జింక గర్వాన్ని తగ్గిద్దాం.
అంది నక్క. ఆ నక్క మాటలు అన్నింటినీ ప్రశాంతంగా విన్న తోడేలు నవ్వుతూ,
చూడు నక్క, శత్రువుకు శత్రువు మిత్రుడు అవుతాడు అనే పాత మాటలు ఇప్పుడు పనికిరావు. కాలానికి అనుగుణంగా ఆలోచించాలి. శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఎవరికీ ఉండరు. ఈరోజు నీకు నా సహాయం అవసరం. రేపు నాకు ఆ జింకతో అవసరం పడితే నేను ఆ జింకతో స్నేహం చేస్తాను. ఇంకా ఆ జింకకు రేపు నీతో అవసరం పడితే జింక నీతో స్నేహానికి వస్తుంది
అని సమాధానమిస్తుంది.
ఎప్పటికీ శత్రువులు కానీ మిత్రులు కానీ శాశ్వతం కాదు.
అని చెప్పి తన దారిన తాను వెళ్తుంది తోడేలు. ఆ మాటలు విన్న నక్క తన పగను పక్కన పెట్టి ఆలోచనలో పడింది.
తోడేలు చెప్పిన ప్రతి మాట నిజమే. ఎప్పుడు ఎవరితో ఎలాంటి అవసరం వస్తుందో తెలియదు. కాబట్టి అందరితో స్నేహపూర్వకంగా ఉండాలి.
అని నిర్ణయించుకొని నక్క కూడా తన పనికి తాను వెళ్ళిపోయింది. ఆ దృశ్యాన్ని మరియు నక్క తోడేలు మాటలను దూరం నుండి విన్న జింక కూడా తోడేలు మాటలకు బుద్ధి తెచ్చుకొని తన గర్వాన్ని తగ్గించుకొని
ఈ అందం అనేది నాకు గర్వం కాకూడదు. ఇది నా ధన్య.
అనుకొని అడవిలోని అన్ని జంతువులతో కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ తన చురుకైన స్వభావంతో ఆ జంతువులతో కలిసి ఆడుతూ పాడుతూ జీవిస్తుంది. ఇప్పుడు ఈ కథలో మనం ఎన్నో విషయాలను తెలుసుకోవచ్చు. కాలం మరియు పరిస్థితులు మారుతున్న కొద్దీ శత్రువులు మిత్రులుగా మారవచ్చు. అందువల్ల ఎప్పుడూ శత్రుత్వాన్ని గట్టి పట్టుకొని ఉండకూడదు. ఈ కథలోని జింక గర్వం కారణంగా నక్క రూపంలో ప్రమాదాన్ని కొని తెచ్చుకుంది. అనవసరమైన గర్వం మనకు సమస్యలను తీసుకొని వస్తుంది. జింక తన గర్వాన్ని తగ్గించుకున్న తర్వాతే అందరికీ స్నేహితురాలిగా మారింది. నక్కలాంటి కుతంత్రాలు లేదా స్వార్థపూరిత చర్యలు ఎవ్వరినీ విజయవంతం చేయవు. తోడేలు చెప్పినట్టు పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోవటం, శాంతిగా వ్యవహరించడం ఉత్తమం. నమ్మకాలు, స్నేహం మరియు సహనం మనిషికి బలమైన ఆయుధాలు. గర్వం తగ్గించుకొని మిత్రత్వం పెంపొందించుకుంటే జీవితం మెరుగుపడుతుంది. Please like, share and subscribe. Thank you for watching.